ఒక రాజకీయ వ్యవస్థ, ఒక ప్రభుత్వాలు దేని గురించి ఏర్పడతాయనే అంశం మీద మొత్తం దారి మళ్ళీపోయింది. ఈరోజు స్థానిక సమస్యలు కానీ, ఈరోజు ప్రజలకు కావాల్సిన సంక్షేమం, వాళ్ళ ఇబ్బందుల్ని కానీ దృష్టిలో పెట్టుకుని అసలు ఏ పార్టీ కూడా ముందుకు వెళ్ళలేని పరిస్థితి. గంటా శ్రీనివాసరావు గారికి విశాఖపట్నంకి స్టీల్ ప్లాంట్కి గన్లు కావాలని ఏ రోజు గుర్తురాలా, దాని గురించి మాట్లాడలా. విశాఖ తల్లికి ఏదో అన్యాయం జరిగిపోతుందంటే రాజీనామా చేసింది. రాజీనామా చేసింది ఆ రోజు అధికార పార్టీలోకి వెళ్తాం కోసం. అయ్యా నేను అడుగుతున్నాను, విశాఖపట్నం తల్లి గురించి అంత జాలి ఉంటే విశాఖ నార్త్ తల్లి నీకేంటయ్యా అన్యాయం చేసింది? నేను గెలిపించుకున్న పాపానికి ఎన్నిసార్లు వచ్చావు విశాఖపట్నంలో నార్త్ నియోజకవర్గంలో? అసలు ఎందుకయ్యా నీకు చట్టసభల మీద ఆరాటం? 2019 తర్వాతలో గెలిచిన తర్వాత ఎన్నిసార్లు చట్టసభలకు వెళ్ళావు నువ్వు? విశాఖపట్నం సమస్యల మీద కానీ, విశాఖపట్నం అభివృద్ధి మీద కానీ, విశాఖపట్నం నవనిర్మాణం కోసం కానీ నువ్వు టేబుల్ చేసిన పేపర్లు ఏమున్నాయి? దా తీసుకురా. విశాఖపట్నం గురించి నువ్వు చట్టసభల్లో ఏం మాట్లాడావు? వాళ్ళు చట్టసభలకు వెళ్ళాలనే ఉద్దేశం లేనప్పుడు ఇతర ఇతర ప్రాంతాల్లో కష్టపడి పనిచేస్తున్న వాళ్ళ మీద నీ దాడి ఏంటి? 4-4.5 సంవత్సరాలు ఏమో ఎవడో పనిచేస్తాడా ఆ నియోజకవర్గంలో? నువ్వు చివరి వెళ్ళి తెలుసావా? నువ్వు సెలబ్రిటీ అయ్యా? దేని గురించి? ఒకవేళ నువ్వు సెలబ్రిటీ అన్నా దేని గురించి సెలబ్రిటీ నువ్వు? యావత్ జాతిని ఎలా సంకనాకించాలో సంకనాకించాడు. మా బాధ మాకు మేము పడతా వచ్చాం, ఏదో మాలాంటి వాళ్ళు మిగిలాము కాబట్టి అక్కడ కాపాడాం. ఇప్పుడు విశాఖపట్నంలో అసలు ఏ ప్రాంతాన్ని నువ్వు అభివృద్ధి చేసావు చెప్పు? ఎడ్యుకేషన్ మినిస్టర్ చేసావు. ఎడ్యుకేషన్ మినిస్టర్ చేసినాక నువ్వు నీ కుటుంబం చేసిన స్కామ్లేంటి? ఒక ఉద్యోగం కోసం, ఒక ట్రాన్స్ఫర్ కోసం ఫోన్లే డబ్బులు తీసుకున్నాక పని చేసి పెట్టావా? లేదు. అలా పాపం అప్పులు చేసి తెచ్చుకున్నారా డబ్బు? ఇవి మీడియా పరంగా నేను పిలిపిస్తాను, అలాంటి ఏమున్నా సరే తక్షణం రండి, పెడతాను ఒక దాని గురించి ఒక డేటు టైము పెట్టి ఒక చోట కూర్చుంటాను, మీరు అందరు తీసుకురండి, అదే నిరసన అవుతుంది. మీడియా దగ్గర లైవ్గా ధైర్యం ఉంటే రండి మీరు అందరూ.
ఎక్స్పోజ్ చేద్దాం. గీతం యూనివర్సిటీ అంట, చాలా మంచి యూనివర్సిటీ అంట, చాలా పేరు ప్రఖ్యాతలు చెందిన యూనివర్సిటీ అంట, దాని మీద అటాక్ చేస్తా అన్యాయం అని ఇన్సిడెంట్ జరిగిన 3 సంవత్సరాల తర్వాత మాట్లాడుతున్నాడు. మరి ఆయన ఉన్న టీడీపీ పార్టీ ఎంత వెనక్కి వెళ్ళిపోయిందో ఒకసారి మనం ఆలోచించాలి. ఇలాంటి రాజకీయ నాయకుల్ని తరిమి కొట్టే సమయం ఆసనమైంది. నేను మాత్రం భయపడే లేదు, బెంకేది లేదు. నాకు ఆ పార్టీల్లో అవకాశం వచ్చినా సరే నా గలం ఇలాగే అయితే ఉంటుంది. ఎందుకంటే ఈరోజు రాజకీయాల్ని భ్రష్టు పట్టించారు. ప్రతి ఒక్కరు ఇతను చూసుకోడు, కొన్ని చూసుకోడు, మొత్తానికి అందరూ కూడా ఏంట్రా ఈ కర్మ మనకన్న పరిస్థితి వచ్చింది. మన చేతులు దాటేదాకా ఆగద్దు, మన చేతులు కాలేదాకా ఆగద్దు. మొత్తం ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు పోస్టింగుల కోసం కానీ, కొత్త జాబుల నియామకం కోసం కానీ, ట్రాన్స్ఫర్ల కోసం కానీ తీసుకున్న డబ్బు మీద దర్యాప్తు చేయండి. ఆ సైకిల్ స్కామ్ని బయటపెట్టి తక్షణమే ఆయన మీద చర్యలు తీసుకోండి. ఆయన మీద సిట్ కేసు ఉంది, మీ అందరికీ తెలుసు. ఎందుకు పడుకోబెట్టారు? ఆ సిట్ కేసుని తక్షణమే బహిరంగం చేసి దాని మీద కూడా యాక్షన్ తీసుకోండి. అప్పుడే మార్పు వస్తుంది. నేను అన్ని రాజకీయ పార్టీలకి చెప్తున్నాను, ఈరోజు కానీ మీరు స్థానికుల్ని విస్మరించారా, స్థానికుల మీద జరుగుతున్న దాన్ని ప్రోత్సహించారా, రాబో రోజుల్లో తీవ్ర నష్టపోతారు.